అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Tularashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 డిసెంబర్ 29 సోమవారం రోజున Tularashi వారికి భయంకరమైన నిజం తెలుస్తుంది. గతంలో ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా నెమ్మదిగా కూరుకుపోయిన పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా వెలుగులోకి వచ్చే క్షణంగా చూడాలి. ఎందుకంటే Tularashi వారి స్వభావం నమ్మకం, సమతుల్యత, ఇతరులను నొప్పించకూడదు అనే భావనతో నిండి ఉంటుంది. అందుకే వీరు చాలాసార్లు నిజం కళ్ళ ముందే ఉన్నా కూడా దానిని అంగీకరించరు. తమకు ఇష్టమైన వారు, తమకు దగ్గరైన వారు తప్పు చేస్తే అది పరిస్థితుల వల్లే అయ్యి ఉంటుంది, వాళ్ళ ఉద్దేశం చెడ్డది కాదు అని తమ మనసునే మోసం చేసుకుంటారు. కానీ కాలచక్రం ఎప్పటికీ నిజాన్ని బయటకు తీసుకొస్తుంది. డిసెంబర్ 29 సోమవారం రోజున అదే జరుగుతుంది. ఈరోజు ఈ Tularashi వారి జీవితంలో దాగి ఉన్న ఒక తీవ్రమైన సత్యం బయటపడుతుంది. ఇది తెలిసే విధానం ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండవచ్చు. ఎవరికైనా ఒక ఫోన్ కాల్ ద్వారా, ఒక సందేశం ద్వారా, అనుకోకుండా విన్న మాట ద్వారా, లేదా ఒక చిన్న సంఘటనను గమనించిన తర్వాత అకస్మాత్తుగా అన్నీ అర్థమయ్యే క్షణం ద్వారా ఈ నిజం వెలుగులోకైతే రావచ్చు. ఈ నిజం తెలిసినప్పుడు మొదట Tularashi వారికి నమ్మలేని స్థితి వస్తుంది. ఇది నిజం కాదు, అలా జరగదు, నన్ను ఇలా ఎలా మోసం చేస్తారు అనే ఆలోచనలు మెదడులో తిరుగుతాయి. ఎందుకంటే Tularashi వారు తమ హృదయాన్ని పూర్తిగా తెరిచి విశ్వసించి సంబంధాలు ఏర్పరచుకుంటారు. అలాంటి వారికి మోసం, ద్రోహం అనేది చాలా లోతైన గాయం చేస్తుంది. ఈ భయంకరమైన నిజం ముఖ్యంగా మూడు రంగాల్లో ఒకటికి సంబంధించినదై ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అది ప్రేమ జీవితం, కుటుంబ జీవితం లేదా వృత్తి జీవితం. ప్రేమ జీవితం విషయానికి వస్తే Tularashi వారు తమ భాగస్వామిపై అపారమైన నమ్మకం ఉంచుతారు. కానీ ఈ రోజున ఆ నమ్మకం చీలిపోయే అవకాశం ఉంది. మీరు ప్రేమించిన వ్యక్తి మీకు తెలియకుండా ఏదో ఒక రహస్యాన్ని దాచిపెట్టిన విషయం, లేదా ఇంకొకరితో భావోద్వేగ సంబంధం పెట్టుకున్న విషయం, లేదా మీ ప్రేమను, మీ త్యాగాలను స్వార్థం కోసం ఉపయోగించుకున్న విషయం బయటపడవచ్చు. ఈ నిజం తెలిసిన క్షణంలో మీ గుండె బరువెక్కి శ్వాస కూడా భారంగా అనిపించవచ్చు. గతంలో జరిగిన ప్రతి సంఘటన ఒక్కొక్కటిగా గుర్తుకు వచ్చి అప్పుడు నాకెందుకు అలా అనిపించింది, అప్పుడు నేను ఎందుకు ప్రశ్నించలేదు అనే పశ్చాత్తాపం కలగవచ్చు. కుటుంబ జీవితం విషయానికి వస్తే Tularashi వారు కుటుంబాన్ని ప్రాణంలా భావిస్తారు. కుటుంబంలో శాంతి కోసం తాము ఎన్నో విషయాలు మౌనంగా భరిస్తారు. కానీ ఈ రోజున కుటుంబానికి సంబంధించిన ఒక కఠినమైన నిజం బయటపడే సూచనలైతే ఉన్నాయి. అది మీ గురించి ఎవరో కుటుంబంలోని చెడుగా మాట్లాడడం కావచ్చు, లేదా ఆస్తి, డబ్బు, బాధ్యతల విషయంలో మీతో అన్యాయం జరుగుతుందని తెలిసే విషయం కావచ్చు, లేదా మీరు నమ్మినటువంటి బంధువు వెనుక నుంచి మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలిసే నిజం కావచ్చు. ఈ నిజం తెలిసిన తర్వాత Tularashi వారు చాలా లోతైన మానసిక సంఘర్షణకు లోనవుతారు.
ఎందుకంటే ఒకవైపు కుటుంబ బంధాలు, మరోవైపు ఆత్మగౌరవం అనే రెండు మధ్య చిక్కుకుంటారు. వృత్తి జీవితం విషయానికి వస్తే ఉద్యోగం లేదా వ్యాపారంలో మీరు నమ్మిన వ్యక్తి మీకు సహకరిస్తున్నట్లు నటించిన వ్యక్తి అసలు ఉద్దేశం బయటపడే అవకాశం ఉంది. మీ శ్రమను వాడుకొని పేరు సంపాదించుకోవడం, మీ వెనుక మీపై పై అధికారులకు చెడుగా చెప్పడం, లేదా వ్యాపార భాగస్వామి డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేయడం వంటి నిజాలు బయటపడవచ్చు. ఇక ఈ రోజున ప్రత్యేకత ఏంటి అంటే ఈరోజు చంద్రుని సంచారం మీ భావోద్వేగాలను అత్యంత సున్నితంగా మారుస్తుంది. శని ప్రభావం వాస్తవాన్ని కఠినంగా చూపిస్తుంది. అందుకే ఈ నిజం ఎంత చేదుగా ఉన్నా తప్పించుకునే అవకాశం ఉండదు. ఈరోజు ఈ Tularashi వారికి కన్నీళ్లు రావడం సహజం. ఒంటరిగా కూర్చొని చాలాసేపు ఆలోచించడం సహజం. నేను తప్పు చేశానా, నేను ఎక్కువగా నమ్మానా అనే ప్రశ్నలు మీ మనసును తొలిచేస్తాయి. కానీ జ్యోతిష శాస్త్రం పరంగా చూస్తే ఇది శిక్ష కాదు, ఇది ఒక శుద్ధి ప్రక్రియ. మీ జీవితంలో ఉండకూడని వ్యక్తులు, పరిస్థితులు, మాయలు అన్నింటినీ తొలగించే ప్రక్రియ. ఈ భయంకరమైన నిజం బయటపడకపోతే మీరు ఇంకా ఎన్నో సంవత్సరాలు అదే అబద్ధంలో, అదే మోసంలో జీవించేవారు. మీ శక్తిని, మీ ప్రేమను, మీ సమయాన్ని అర్హత లేని చోట ఖర్చు చేసేవారు. కానీ ఇప్పుడు నిజం బయటపడింది కాబట్టి మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. ఈరోజు తర్వాత Tularashi వారి ప్రవర్తనలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపై ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మరు. ప్రతి మాటను, ప్రతి చర్యను గమనిస్తారు. ఇది మొదట్లో కఠినంగా అనిపించినా భవిష్యత్తులో మిమ్మల్ని కాపాడే కవచంలా మారుతుంది. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. కోపంతో, బాధతో వెంటనే సంబంధాలను తెంచుకోవాలనే ఆలోచన రావచ్చు. కానీ అదే సమయంలో పూర్తిగా మౌనంగా ఉండి నిజాన్ని మర్చిపోవాలనే భావన కూడా రావచ్చు. ఈ రెండింటిలో ఏదీ సరైనది కాదు. ఈరోజు మీరు చేయాల్సింది నిజాన్ని అంగీకరించడం. కానీ ఆ నిజం ఆధారంగా శాంతంగా ఆలోచించి నిర్ణయాలైతే తీసుకోవడం, మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం, అవసరమైతే కొంత దూరం తీసుకోవడం, కానీ మీ విలువలను వదలకుండా ఉండడం. ఈ రోజు తర్వాత కొన్ని రోజులు Tularashi వారికి మానసిక భారంగా గడిచిన క్రమంగా స్పష్టత అనేది వస్తుంది. ఇది జరిగిందంతా మంచికి అనే భావన నెమ్మదిగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ భయంకరమైన నిజం తెలిసిన తర్వాత మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. నిజమైన వారు ఎవరు, నటిస్తున్న వారు ఎవరు అనే స్పష్టత అనేది వస్తుంది. మీ జీవితంలో నిజమైన సమతుల్యత అంటే అబద్ధాలను భరించడం కాదు, నిజాన్ని అంగీకరించి శాంతిగా ముందుకు సాగడమే అని మీరు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ రోజున ఈ Tularashi వారికి తెలిసే ఈ భయంకరమైన నిజం మొదట్లో ఎంతగా కుదిపేసినా అదే నిజం మీ భవిష్యత్తును శుభ్రమైన, బలమైన, నిజాయితీతో నిండిన దారిలోకి నడిపించే మలుపుగా మారుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు.